ఓం నమో వేంకటేశాయ. అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీవారి దర్శనంలోని ఆర్జిత సేవలో ఆర్జిత బ్రహ్మోత్సవం గురించి చెప్తాను. సో ఈ దర్శనానికి టికెట్లు ఎలా బుక్ చేసుకోవాలి, దర్శనానికి మనం ఎలా వెళ్ళాలి, అలాగే సేవ ఎలా చేయాలి, తర్వాత దర్శనం ఎలా ఉంటుంది, సో ఈ మొత్తం డేటాని మీకు నేను చెప్తాను. సో ఫస్ట్ టైం మన శ్రీ స్టాట్ ఛానల్ చూసే వాళ్ళైతే please subscribe the channel and అలాగే ఈ వీడియోని పూర్తిగా చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మరికొందరికి షేర్ చేయండి. ఆర్జిత సేవలో ఆర్జిత బ్రహ్మోత్సవం అనే దానికి చాలా ప్రాముఖ్యత ఉంది ఈ సేవకి. సో ఎందుకంటే స్వామివారిని మూడు వాహనాల పైన చూడొచ్చు అనమాట. సో మనకి శ్రీవారి బ్రహ్మోత్సవాలు జరిగేటప్పుడు స్వామివారిని రోజుకొక వాహనంలో మాడ వీధుల్లో తిరుగుతూ ఉంటారు స్వామివారు. సో ఆ దర్శనం చేసుకోలేని వాళ్ళు, అంటే బ్రహ్మోత్సవాలకు వెళ్ళలేని భక్తులకు ఈ సేవ అనేది చాలా బాగుంటుంది. చూసుకో మనం సేవ అనేది చేసుకోవచ్చు. సో ఈ సేవ ఎలా బుక్ చేయాలి అంటే జనరల్గా అందరూ టూ మెథడ్స్ చెప్తాను, నేను త్రీ మెథడ్స్ చెప్తున్నాను. సో అంటే ఈ ట్రిప్ కూడా యాడ్ చేస్తున్నాను. సో అంటే లక్కీ ట్రిప్ అనమాట. సో పద్దెనిమిది నుంచి ఇరవయో తేదీ లోపల, అంటే పద్దెనిమిది పంతొమ్మిదిలోనే మనం ఈ ట్రిప్ లక్కీ ట్రిప్ కానీ మనం రిజిస్టర్ చేసుకొని సో ట్వంటీత్ ఆఫ్టర్నూన్ అలాగా వాటి రిజల్ట్ రిలీజ్ చేస్తారు. ఒకవేళ మన నేమ్ వస్తే డైరెక్ట్గా సేవకి వెళ్ళొచ్చు. ఇన్ కేస్ అది మిస్ అయితే ట్వంటీ వన్త్ ఆర్జిత సేవను రిలీజ్ చేస్తారు. So last December twenty one ఏంటంటే మార్చ్కి రిలీజ్ చేశారు. సో ఇక్కడ మనం టికెట్లు బుక్ చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ ఏంటంటే ఒక ఒక పర్సన్కి ఐదు వందల రూపాయలు అవుతుంది టికెట్. సో ఒక ఐడి ద్వారా ఇద్దరికి టికెట్లు మనం బుక్ చేసుకోవచ్చు, అంటే వెయ్యి రూపాయలు అవుతుంది. సో మనకి కళ్యాణోత్సవం మాదిరిగా నేను. సో ఈ ఆర్జిత బ్రహ్మోత్సవానికి ఇంకొకటి ఏంటంటే వర్చువల్ ఉందండి. ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. సో ఎందుకంటే చాలామంది భక్తులు ఏం చేస్తున్నారంటే వర్చువల్ టికెట్లు తీసుకొచ్చి ఈ బ్రహ్మోత్సవం సేవకు అలౌ చేయండి అంటున్నారు. సో వర్చువల్ టికెట్లు ఉన్న వాళ్ళని సేవకు అలౌ చేయరు. సో ఈ వర్చువల్ టికెట్లు ఉన్న వాళ్ళు ఏంటంటే మనం ఇంటి దగ్గర కూర్చొని టీవీలోనే చూసుకోవాలి, సేవకైతే అలౌ చేయరు అనమాట. సో ఈ సేవకు ఎవరిని అలౌ చేస్తారంటే లైవ్ దర్శనం అనమాట. అంటే ట్వంటీ వన్త్ ఆర్జిత సేవ అని వదులుతారు, ఆఫ్లైన్ అంటారు దాన్ని, అంటే ఆన్లైన్లోనే వదులుతారు, కానీ ఆ దర్శనం వచ్చి ఆఫ్లైన్ ఉంటుంది సేవ. ఆ దర్శనంకి బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే ఈ సేవలోకి ఎంట్రీ ఇస్తారనమాట. సో ఇది ఎవ్రీ మంత్ ట్వంటీ వన్త్ అలా రిలీజ్ చేస్తారు ఆర్జిత సేవ. సో ఈ ఆర్జిత సేవలో మనకేంటంటే ఉంజల్ సేవ, కళ్యాణోత్సవం, ఆర్జిత బ్రహ్మోత్సవం, శాస్త్ర దీపాలంకరణ, ఈ నాలుగు సేవలు ఉంటాయి. సో స్వామివారి ఈ నాలుగు సేవలు మనం బుక్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ నాలుగు సేవలు కూడా ఎలా ఎలా బుక్ చేయాలనేది నేను ఒక్కొక్క వీడియోని మీకు అందిస్తాను. సో ఇప్పుడు మనం ఆర్జిత బ్రహ్మోత్సవం టికెట్ని బుక్ చేసుకున్న తర్వాత ఈ ఆర్జిత బ్రహ్మోత్సవం సేవ అనేది మధ్యాహ్నం మూడు గంటలకు ఉంటుంది. బట్ మనకి టూ థర్టీకి రిపోర్టింగ్ టైం అనేది ఉంటుందండి. సో టూ థర్టీ కల్లా మనము రిపోర్ట్ ఇవ్వాలి. సో ఎక్కడ ఇవ్వాలి అంటే మన మెయిన్ గుడి ఎదురుగా రథాలు పెడతారు, స్వామివారి రథాలు పెడతారు. సో ఆ స్వామివారి రథాల దగ్గర వసంతోత్సవ మండపం అనేది ఒకటి ఉంటుంది. సో వసంత మండపం, ఆ మండపం దగ్గర మీరు రిపోర్ట్ ఇవ్వాలండి. సో టూ థర్టీ కల్లా మీరు రిపోర్ట్ ఇస్తే స్వామివారి ముందు కొంచెం దగ్గరగా మనం కూర్చోవచ్చు అనమాట. సో మనం లోపలికి ఎంటర్ అవగానే స్వామివారి రథాలు ఉంటాయి. అలాగే ఈ మగవాళ్ళని సపరేట్గా, ఆడవాళ్ళని సపరేట్గా లోపలికి పంపిస్తారనమాట. మొబైల్ అలో ఉంది, బట్ అక్కడ వీడియోస్ ఎవరు తీయొద్దండి. అక్కడ చెప్తుంటారు వీడియోస్ తీయొద్దు, వీడియోస్ తీయొద్దు అని. సో వీడియోస్ అయితే తీయొద్దు. సో అక్కడ ఏంటంటే స్వామివారిని మనం మూడు వాహనాల పైన చూడొచ్చు. సో ఫస్ట్ ఏం చేస్తారంటే శేషవాహనం పైన కూర్చోబెట్టి స్వామివారికి హారతి ఇస్తారు. సో ఆ హారతిని మనకు కూడా ఇస్తారనమాట. నెక్స్ట్ అలాగే తర్వాత వచ్చి హనుమ వాహనంలో కూర్చోబెడతారు. సో మళ్ళా హనుమ వాహనం నుంచి అందరికీ దర్శనం ఇచ్చి తర్వాత హారతి ఇస్తారు. తర్వాత మూడోది ఏంటంటే గరుడ వాహనంలో కూర్చోబెట్టి స్వామివారికి హారతి ఇచ్చి తర్వాత శ్రీదేవి భూదేవి దేవతల మధ్యలో స్వామివారిని కూర్చోబెడతారు. సో ఫస్ట్ మనం శేషస్వామి వా శేష వాహనం పైన స్వామివారిని కూర్చోబెట్టి దర్శనం చూపిస్తారు. సో దర్శనం చూపించి హారతి ఇస్తారు. హారతి ఇవ్వగానే మనకి ఒక గుడ్డ ఉంటుంది, ఆ గుడ్డ క్లోజ్ చేస్తారు. ఆ తర్వాత శేషవాహనం అయిపోగానే హనుమ వాహనంలో కూర్చోబెడతారు. సేమ్ అదేవిధంగా స్వామివారిని చూపించి హారతి ఇచ్చి మళ్ళీ స్వామివారి మనకి భక్తులకి చూపించి మళ్ళీ క్లోజ్ చేస్తారు. తర్వాత గరుడ వాహనంలో కూర్చోబెడతారు. ఇదే విధంగా భక్తులకి అక్కడ దర్శనం ఇచ్చి స్వామివారికి హారతిని చూపిస్తారు. సో ఇలా మనకి ఓవరాల్గా ఫార్టీ ఫైవ్ మినిట్స్ టైం పడుతుందండి దర్శనము. ఫార్టీ ఫైవ్ మినిట్స్ అంటే మీరు టూ థర్టీకి వచ్చారంటే three thirty three forty five కల్లా మిమ్మల్ని దర్శనానికి పంపించేస్తారు. సో ఈ మూడు వాహనాలు ఈ మూడు వాహనాలు స్వామివారి దర్శించిన తర్వాత భక్తులకి ఏంటంటే వేద పండితులు అక్షంతలు ఇస్తారు, అలాగే హారతి ఇస్తారు, అలాగే శతగోపురం పెడతారనమాట. సో మెయిన్ శతగోపురం పెడతారు. సో ఇది చూసుకొని మనం దర్శనానికి వెళ్ళొచ్చు. సో దర్శనానికి ఏంటంటే ఇక్కడ నుంచి సుపథం ద్వారా వెళ్ళాలండి. సో మనకి ఆర్జిత సేవ నాలుగిట్లో మెయిన్ దర్శనం ఏంటంటే సుపథం ద్వారానే వెళ్ళాలి. ఈ నాలుగిటికి సుపథం అనేది ఏంటంటే స్వామి మెయిన్ టెంపుల్కి రైట్ సైడ్ మెట్లు ఉంటాయి, మెట్లు పక్కనే సుపథం అని ఉంటుంది. సో అక్కడే లగేజ్ కౌంటర్ ఉంటుంది. ఆ లగేజ్ కౌంటర్లో మనం మనం తీసుకొచ్చిన మొబైల్స్ కానీ బ్యాగ్స్ కానీ అక్కడ మనం డిపాజిట్ చేసి దర్శనానికి వెళ్ళిపోవచ్చు. సో ఈ దర్శనానికి ఏంటంటే ఓవరాల్గా మనకి వన్ అవర్ పడుతుందండి, వన్ అవర్ ఎక్స్ట్రా పడుతుంది. సో అంటే టూ థర్టీకి మీరు సేవలోకి ఎంటర్ రిపోర్టింగ్ టైంలోకి ఎంటర్ అయితే ఓవరాల్గా మీరు ఫోర్ థర్టీ ఫైవ్ ఫైవ్ కల్లా మీరు బయటకు వచ్చేయవచ్చు అనమాట. అయితే ఇది త్రీ హండ్రెడ్ రూపీస్తో టికెట్తో పోలిస్తే చాలా బెస్ట్. ఎందుకంటే అంటే త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్కి అయితే మిమ్మల్ని టూ అవర్స్ ఆ three hours minimum three hours కూర్చోబెడతారు. ఓవరాల్గా మీకు దర్శనం అయ్యి బయటకు వచ్చేటప్పుడు మొత్తం ఫైవ్ అవర్స్ ఆ సిక్స్ అవర్స్ అవుతుంది. సో ఇదైతే మీకు టూ అండ్ హాఫ్ అవర్ యావరేజ్గా టూ అండ్ హాఫ్ అవర్ లేదా టూ అవర్స్ లోపలే దర్శనం కంప్లీట్ అవుతుంది. సో అది త్రీ హండ్రెడ్ రూపీస్ అయితే ఇక్కడ పర్సన్కి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది, టూ హండ్రెడ్ ఎక్స్ట్రా. సో స్వామివారిని మూడు వాహనాల్లో చూడొచ్చు. సో అంతకన్నా భాగ్యం ఏముండదు కాబట్టి ఈ దర్శనం అయితే బుక్ చేసుకోండి. సో ఎందుకంటే మనకి తొందరగా దర్శనం అవడానికి, అలాగే స్వామివారిని ఈ వాహనాల్లో చూడొచ్చు. అంటే బ్రహ్మోత్సవాలు మనం చూడలేని వాళ్ళు ఇది బాగా చూసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ అలాగే బిలో ట్వెల్వ్ ఇయర్స్ ఉండే చిల్డ్రన్స్కి ఎటువంటి టికెట్ అవసరం లేదండి. అబౌవ్ ట్వెల్వ్ ఇయర్స్ ఉండే వాళ్ళకి సపరేట్గా మనం టికెట్ అనేది తీసుకోవాలండి. సో నేను మళ్ళా చెప్తున్నానండి, భక్తులు ఏంటంటే కొంతమంది ఈ వసంత మండపం ఎక్కడ ఉంది లేక సుపథం ఎక్కడ ఉందని కన్ఫ్యూజ్ అవుతుంటారు. సో వసంత మండపం వచ్చి స్వామివారి గుడి ఉంది కానీ స్వామివారి గుడి ఎదురుగా స్వామివారి రథాలు అవి పెడతారనమాట. సో ఆ రథాల పక్కన వసంత మండపం ఉంటుంది. సో మీకు అక్కడ అర్థం కాకపోతే రథాల దగ్గరికి వెళ్ళినా మీకు అక్కడ మండపం కనపడుతుంది, లేదా అక్కడ ఎవరిని అడిగినా కానీ వసంత మండపం చెప్తారు. సో ఆ వసంత మండపంలో స్వామివారి ఆర్జిత బ్రహ్మోత్సవ సేవ అయిపోయిన వెంటనే అక్కడి నుంచి మనం సుపథంకి వెళ్ళాలి. సో సుపథం ఏంటంటే అలాగే స్వామివారి మెయిన్ టెంపుల్ మీద కానీ మనం వెళ్తే స్వామివారి టెంపుల్కి రైట్ సైడ్ మెట్లు ఉంటాయి. మెట్లు ద్వారా మనం సుపథం అనేది ఎక్కొచ్చు అనమాట. సో ఆ సుపథం ద్వారా మనం స్వామివారి దర్శనం అయితే మనం చేసుకోవచ్చు. ఈ దర్శనానికి వెళ్ళే భక్తులు మగవాళ్ళు అయితే పంచి లేదా దోటి వేసుకొని వెళ్ళాలి. సో ఆడవాళ్ళు అయితే చీర కట్టుకొని వెళ్ళాలన్నమాట. సో ఈ దర్శనంలో రెండు లడ్లు ఫ్రీ లడ్లు ఇస్తారు. సో అంటే మనం ఇద్దరం బుక్ చేసుకోవచ్చు కాబట్టి జంటకి రెండు లడ్లు ఫ్రీగా ఇస్తారు. సో ఇక్కడ కపుల్స్ అనే కాదండి, భార్యాభర్తలనే కాదు, ఎవరైనా వెళ్ళొచ్చు అనమాట. సో ఇన్ కేస్ ఒకరు కూడా ఈ టికెట్ మనం బుక్ చేసుకోవచ్చు, సింగిల్ పర్సన్ కూడా టికెట్ బుక్ చేసుకోవచ్చు, ఫైవ్ హండ్రెడ్ అవుతుంది. సో మనం ఎంత పర్సన్స్ అంటే టూ పర్సన్స్ అయితే టూ లడ్లు వస్తాయి, సింగిల్ పర్సన్ అయితే ఒక లడ్డు వస్తుంది అనమాట. సో ఈ విధంగా మనం స్వామివారి దర్శనం యొక్క సేవను చేసుకోవచ్చు, అలాగే స్వామివారి టికెట్ని మనం బుక్ చేసుకోవచ్చు. సో ఇదండి ఆర్జిత సేవలో ఆర్జిత బ్రహ్మోత్సవం టికెట్లు ఎలా బుక్ చేసుకోవాలి, ఎలా దర్శనం చేసుకోవాలి, ఎలా సేవ చేసుకోవాలి అనేది. So please like the video and subscribe the channel. మీకు మరికొన్ని ఆర్జిత సేవలోని వీడియోసు, అలాగే స్వామివారి వీడియోసు, నెక్స్ట్ అలాగే వైకుంఠ దర్శనంలో మనకి ఎక్కడ ఆఫ్లైన్ టికెట్లు ఇస్తారనేది ఈ వీడియో మీకు రిలీజ్ చేస్తానండి. So please like and subscribe the channel. Thank you, thank you very much.